కేంద్రంలోని మోదీ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాబోయే సార్వత్రిక ఎన్నికల నాటికి ప్రజల్లో మరింత సానుకూలత పెంచేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఇటీవల జరిగిన 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీజేపీ హవా కొనసాగింది. వచ్చే ఎన్నికల్లో కూడా మరోసారి ప్రధానమంత్రి కావాలనే ఆయన యొక్క కోరికను మోదీ ఇప్పటికే చాలా వేదికల్లో చెప్పారు. అయితే దేశంలో పెరిగిపోతున్న నిత్యావసర ధరలకు కళ్ళెం వేసేందుకు బీజేపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే కేజీ 27 రూపాయలకే మంచి నెంబర్ 1 క్వాలిటీ గోధుమ పిండి అందిస్తూ ఉన్నారు. 60 రూపాయలకే కందిపప్పు ఇస్తున్నారు. ఇక భారత్ బ్రాండ్ పేరుతో రైస్ విడుదల చేయబోతున్నారు. కేజీ 25 రూపాయలకే సన్నబియ్యం. గడిచిన 6 నెలల్లో వచ్చిన వరదలు, కరువు పరిస్థితుల కారణంగా ముఖ్యంగా వరి పండే ప్రాంతాల్లో వరి తీవ్రంగా నష్టపోయింది. చాలా ప్రాంతాల్లో వరి సాగు చేయలేదు. నాగార్జున సాగర్ లాంటి కీలక ప్రాజెక్టుల కింద కూడా 18 లక్షల ఎకరాల్లో వరి నాట్లు పడలేదు. ఇక కృష్ణా డెల్టా, గోదావరి డెల్టా లాంటి ప్రాంతాల్లో వరి కోసే సమయంలో వచ్చిన వరదలు, వర్షాలు విపరీతమైన నష్టాన్ని మిగిల్చాయి. దీంతో ఎవరైతే రైస్ ట్రేడర్స్ ఉన్నారో అట మబ్బు పట్టగానే కేజీకి 8 రూపాయల బియ్యం ధరలు పెంచేశారు. కేంద్రం హెచ్చరించింది, రిటైల్ మార్కెట్కి హోల్సేల్ మార్కెట్కి చాలా అంతరం ఉంది, మీరు కనుక ధరలు తగ్గించకపోతే చర్యలు ఉంటాయని. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయం భారత్ బ్రాండ్ కేజీ 25 రూపాయలకే సన్నబియ్యం తీసుకొచ్చి మార్కెట్లో ఎవరైతే ప్రైవేట్ ఆపరేటర్స్ ఉన్నారో ఈ రైస్ మాఫియాకి కళ్ళెం వేసేందుకు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు కొద్ది రోజుల్లోనే ఆచరణలోకి రాబోతా ఉన్నాయి. ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి 20 కేజీల భారత్ బ్రాండ్ రైస్ 25 రూపాయలకి అందించే మహత్తర కార్యక్రమం త్వరలో ప్రారంభం కాబోతా ఉంది. ఇప్పటికే వంట నూనెల ధరలు కూడా గణనీయంగా తగ్గించారు. ఇక భారత్ బ్రాండ్ రైస్ కూడా మార్కెట్లోకి వస్తే ఎవరైతే ప్రైవేట్ వ్యాపారులు ఉన్నారో వారు కూడా బియ్యం ధరలు తగ్గించే తప్పనిసరి పరిస్థితిని కేంద్ర ప్రభుత్వం కల్పించబోతా ఉంది. దక్షిణాది ప్రాంతాల్లో ఎక్కువగా రైసు, ఉత్తరాది రాష్ట్రాల్లో ఎక్కువగా గోధుమ పిండి ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రెండింటిని అదుపు చేసేందుకు కేంద్రం తీసుకుంటున్న చర్యలు మరో నెల రోజుల్లోనే అమల్లోకి రాబోతున్నాయి. దీనిపై మీ అభిప్రాయాలు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.